కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అటు ఇటు కాకుండా ఉంది. చేతిలోకి వచ్చిన విజయాలను కూడా అందుకోలేక హర్యానా వంటి రాష్ట్రాల్లో బొక్కబోర్లా పడింది. మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో బాధితురాలిగా ఉండి ప్రజల సానుభూతిని కూడా పొందలేకపోయింది. బీజేపీతో ముఖాముఖి తలపడే ఏ రాష్ట్రంలోనూ గెలిచే పరిస్థితి లేకుండా పోయింది. ఇలాంటి సమయంలో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు గురించి ఆందోళన ప్రారంభమైంది. కానీ ఇప్పుడు ఒక అవకాశం వారిని పలకరిస్తోంది. అదే సోనియా రాహుల్ జైలుకెళ్లడం. 1930లో నెహ్రూ ప్రారంభించిన ఓ పత్రికను నడిపించిన సంస్థ ఆస్తులు, షేర్ల వివాదం ఇప్పుడు సోనియా రాహుల్ మెడకు చుట్టేశారు. అందులో 5,000 కోట్ల మనీ లాండరింగ్ అని ఈడీ ఛార్జిషీటు దాఖలు చేసింది. కోర్టు కాగ్నిజెన్స్లోకి తీసుకుని ట్రయల్ ప్రారంభించి వారికి నోటీసులు జారీ చేస్తోంది. అది ఈడీ కేసు కాబట్టి తాము తప్పు చెయ్యలేదని వారు నిరూపించుకోవాల్సి ఉంది. ఈ కేసులో జైలు తప్పదని బీజేపీ నేతలు సోనియా రాహుల్కు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దేనికైనా సిద్ధమని కాంగ్రెస్ పార్టీ చెబుతోంది. సోనియా, రాహుల్ గాంధీలను జైలుకు పంపితే కాంగ్రెస్ పార్టీకి అది పెద్ద ప్లస్ పాయింట్ అవుతోంది. నేరుగా ప్రజల్లోకి వెళ్లి అభిమానం పొందటంలో కాంగ్రెస్ పార్టీ విఫలమవుతుంది. కనీసం సానుభూతి ద్వారా అయినా వారికి ఓట్లు వేసేలా చేసేందుకు ఒక అవకాశం లభిస్తోంది. ఎందుకంటే దేశంలో ఎందరో బడా వ్యక్తులు బీజేపీలో చేరి ఈడీ, సిబిఐ కేసుల నుంచి రక్షణ పొందారు, ఇప్పటికీ పొందుతున్నారు. చివరికి పరోక్ష మద్దతు ఇచ్చిన వారికి ఆ పార్టీ మద్దతు లభిస్తోంది. అరెస్టు చెయ్యకుండా సిబిఐ అధికారుల్ని అడ్డుకున్న వారిని, నేరుగా సిబిఐ అధికారులపైనే కేసులు పెట్టిన వారిని కూడా రక్షిస్తున్నారు. అందర్నీ వదిలేసి అసలు మనీ ట్రాన్సాక్షన్స్ లేని కేసులో సోనియా రాహుల్ను జైలుకు పంపిస్తే ప్రజల్లో చర్చ జరగదా? అది వారికి సానుభూతిగా మారదా? మన దేశంలో చట్టాలు అందరికీ సమానం కాదు. అధికారంలో ఉన్నవారికి, డబ్బులు ఉన్నవారికి మాత్రమే వేరు. వారి చట్టాలు వేరు. ఇంకా చెప్పాలంటే వారు ఎన్ని తప్పులు చేసినా బయటపడవచ్చు. అదే అధికారంలో ఉన్నవారు తమ ప్రత్యర్థుల్ని జైల్లో పెట్టాలనుకుంటే గాల్లో కేసు సృష్టించి పెట్టేస్తారు. దానికి వ్యవస్థలు కూడా వంతు పాడతాయి. కళ్ల ముందు కనిపించేలా ఇలాంటి వ్యవస్థల పనితీరుతో ప్రజలు ఎంతకాలం సమానంగా ఉంటారో కానీ చట్టాలు మాత్రం సమానంగా అమలు కావటం లేదన్న సత్యం వారికి బాగా తెలుసు.